మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వైపి కానీ సన్నవాట్లు ఈ రాష్ట్రంలో చాలా తక్కువ పర్సెంటేజ్ యాభై నాలుగు లక్షల రూ ఎకరాల్లో యాభై నాలుగు లక్షల ఎకరా దగ్గర దగ్గర ఈ యాసంగి పంట ఉంటే దాంట్లో ఎనిమిది లక్షల ఎకరాలు ఆల్రెడీ ఎండిపోయింది ఐదు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో దా కేవలం ఐదు లక్షల ఎకరాలు అది కూడా సీడ్ కోసం మాత్రమే ఈరోజు ఈ సన్న వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడు అదే రైతు బంధు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి రైతు బంధును మాత్రమే ఇస్తా ఉన్నాడు మళ్ళీ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నాడు వారికి ఆశ చూపాడు ఉపాధి హామీ కూలీలకు అని చెప్పాడు వారికి ఆశ చూపి మోసం చేశాడు రైతు విరోధి రైతు వ్యతిరేకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని ఈ సందర్భం పోతే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మొత్తం రోడ్ల మీద రైతులు పోసుకున్నారయ్యా మీరే అడిగారు మీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుని ఏందయ్యా మోహన్ రెడ్డి ఇదంతా అక్కడ నా ఎండబోషున్నాయంటే అయ్యా వడగండ్ల వానలు వాడి నష్టం నిజామాబాద్ జిల్లా తొమ్మిది ఏక వర్గాలు యావత్ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో నిరసనగా రైతులంతా తరలి రావాలని రైతులకు నేను చేతులు